చేసేవాడు దేవ ఇంద్రుడు. ఇంద్రుడు కన్నది ఏడుగురు బిడ్డలు. తండ్రి దగ్గర సెలవు తీసుకొని అడిగి కష్టం వచ్చి ఏనాడు ఆటలు ఆడుతాను, పాటలు ఆడుకుంటా.
ఆ ఏడుగురు అటువంటి దేవగణికలు మరి ఆ చెట్టుకాడికి అటువంటి అడవిలకు వచ్చిండ్రు. మరి అడవిలకు వచ్చే వరకు మరి అడవెంత శృంగారం ఆకంత బంగారం, జెండగడ్డ సెలియాట మార్గం ఆట ఆడుకుని పాట పాడుకుని వాళ్ళు మర్రిపోతుంటే వాళ్ళు ఎత్తో వాళ్ళ శివనాగుల గుండం. శివనాగుల గుండముల త్రిమూర్తులు అనగా దేవతలు తానం చేసే గుండం. ఆ గుండంలో ఈ ఏడుగురు వక్కయ్యలను ఈతి ఈతలు ఈతలు వచ్చి మరి అటువంటి ఆ గుండంలో దిగి తడిబెడి తడిబెడి తానం చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి తెల్లారి శుక్రవారం నాడు మళ్ళీ దేవతలు ఆ గుండం కాడికి వచ్చే వరకు వాళ్ళు తలకు పెట్టుకున్న సమరంతా నీళ్ళ మీద వేరింది. వాళ్ళ తలకున్న ఎంటికలు ఊసిపోయి అటువంటి నీళ్ళ మీద కనబడతాయి. ఆ దేవతలు అనుకున్నారు, అబ్బా మనం దేవతలు తానం చేసే గుండములు నరమానవులు ఎవలా చాడలు తానం చేసిపోయినట్టున్నది. వాళ్ళు నరమానవులు చేసిన తాను తానం చేసిన గుండములు మనం తానం చేయకూడదు అని ఆ గుండం మాయం చేసిర్రు. మళ్ళీ రేపోయేలుండ ఎప్పుడు వాళ్ళు వీడికి తానం తానం చేద్దామని ఇక్కడికి వచ్చే వరకు ఈ గుండం మాయం కావాలి. ఇక్కడ అందమైన బలమావిడి చెట్టు పుట్టిద్దామని ఒక మామిడి చెట్టు పుట్టించి అరిచేతులు అంజనం వేసుకొని చూస్తే వాళ్ళకు పెంగిలి పేరంటారు కాలేదు. ఏడుగురు ఒక్కయ్యలకు భర్త లేని అటువంటి ఒక భాగ్యం ఓడిగడదామా అని ఏడు ఫలాలు అటువంటి చెట్టు మీద కాయేసి దేవతలు వెళ్ళిపోయారు. ఈ దేవతలు ఆడికి రాలే, మళ్ళా ఈ పోయిన ఏడుగురు దేవగనికలు ఆడికి రాలే. ఆ మామిడి చెట్టు మీద అందమైన ఏడు మామిడి పండ్లు ఉన్నాయి. ఏడు మామిడి పండ్లకి వెళ్ళి ఆరు మామిడి పండ్లు కింద రాలి చితుపల శిమల పాలు అయిపోయినాయి. ఒక్క మామిడి పండు కొసగొమ్మలు ఉన్నది. ఆ అన్నయ్యలు ఆ చెట్టు కింద వచ్చి పడుకుంటే ఆ చెట్టు మీద మీది చూసే వరకు చెల్లకు కొసగొమ్మలు అందమైన బలమామిడి పండు తల తల మెరుతున్నది. అన్నా నాకు ఆకలైతుంది అన్నా, నువ్వు ఆ చెట్టు ఎక్కి ఆ పండు తెంపుకొచ్చి నా చేతులు పెడితే సిరసగము తిందామని చెల్లి ఎడుతాను. చెల్లె నువ్వు బాధపడకు చెల్లె, నేను చెట్టు ఎక్కి పండు తెంపుతానా అని. ఇక పిల్లగాడు చెట్టు ఎక్కిండు. ఆ పిల్లగాడు చెట్టు ఎక్కిండా, చెట్టెక్కి పండున్న మండకు పోయే వరకు మరి అటువంటి భగవంతుడు కళ్ళ చూసిండు. ఎందుకు అంటే భూలోక నగరం పుట్టనున్నది పెరగనున్నది. ఆ పండు తెంపుకొచ్చి పిల్లగాడు తొడగొట్టిన అన్న చెల్లె చేతికిత్తే అన్న చెల్లెలు పోయి ఆలుమొగలైపోతారు అని చెప్పి ఒకసారి గాలిదేవుని ఆది చేసిండు శంకరుడు. గాలిదేవుడు చిన్నంగా గా అటువంటి చిన్నంగా షిడినేతోడు గాడు పెడితే పనడుకున్న గాలి తూరు జోగుతున్నది, తూర్పుకున్న గాడి పనడు జోగుతున్నది. ఎడలేని గాడు పస్తుంటే కిందుండి చెల్లి అంటది, అన్నా ఎడలేని గాడు పస్తుంది అన్నా, ఆ చెట్టు దిగి అన్నాను మీది ముఖాలు చూసుకుంటాటువంటి దవన గాడుపు గిట్లు దిగి ఆ పండ దిగి వచ్చిన ఆ ఊళ్ళో వర్తది వచ్చిన కొంగు దాపింది. మరి అటువంటి తొడవ మురిగి పండు వండి చెల్లె ఓళ్ళే ఆ పండు పడుతున్నదమ్మా. ఆ పండు దిగచ్చిన ఆ ఊళ్ళ పడ్డది, నువ్వు ఆ చెట్టు దిగు ఆ పండు వచ్చిన ఆ ఊళ్ళ పడ్డది. ఆ చెట్టు మీద నువ్వు ఉంటే మంటిరి కింద పడితే నీ కాలు రీత కుంటూరు వైద్యం చెయ్యి పోతే తొంటూరు వైద్యమే అన్ను.
అని ఏడుతా అంటే నియ్యం అబద్ధం అని చెట్టు వీన ఉన్న పిల్లగాడు కింది చూసే వరకు చెల్లెవోళ్ళ పండు కనబడుతుంది. అందుకేమో పర్వాలేదు చెల్లె అని చెట్టు మీద ఉన్న పిల్లగాడు ధన ధన చెట్టు దిగిండు. అప్పుడు చెల్లె శివనీల దేవి అంటది, అన్నా ఈ పండు శరిసగం తిందాం అన్న అంటే అన్న శివసేన మహారాజు ఏమంటున్నాడు, చెల్లె నువ్వు ఆడవిల్లవే, నువ్వు ఆకలి కాగవు చెల్లె, నేను ఆకలి కాగుతా, ఆ పండు నువ్వే తిని చెల్లె అంటే ఆ అటువంటి బలమావుడు పండు తోడబుట్టిన చెల్లె శివనీలదేవి ఆ పండు ఉన్న కాడికి పండు తిన్నది.
ఆ ఆ ఆ ఆ
ఆ పండు తిన్నాక ఓ గడియ రెండు గడియల ముక్కాన మూడు గడియలకు నాలుగు తవిళ్ళు కోరి ఎడలేని దూపైతుంది.
అరే
అన్నా నన్ను పండు తినవంటివన్నా, ఆ పండు తిన్నందుకు నాకు ఎడలేని దాహం అవుతుంది.
ఆ
కొంగలున్న కాడ కోరిన ఉతుక ఉంటుంది, కప్పలున్న కాడ కలుగన ఉతుక ఉంటుంది, చింతలున్న కాడ అటువంటి ఊరు ఉంటుంది, తుమ్మలున్న కాడ చెరువు కుంటలు ఉంటాయి.
అరే
టేకుటాకు ఎంపుకోని నీళ్ళ జాడల్లో పోయి టేకుటాకు డొల్లడు నీళ్లు పట్టుకాతున్నాడు, బతుకుతా నీ చెల్లె బతుకుతా, లేకపోతే అన్నా నీ చెల్లె చచ్చిపోతుంది అన్నా.
ఆ
నీళ్ళ జాడల్లో పోయి నీళ్లు తెమ్మని ఎక్కెక్కి పడి ఏడుతుంది కాదు చెల్లె. చెల్లె నువ్వు ఎడవకు, చెల్లే నువ్వు ఎడవకు బంగారమా, నువ్వు ఇట్రమ్మా అని ఆ చెల్లెను తీసుకొని వచ్చి వద్దుమాన చెట్టు కింద కూర్చుండ వెచ్చిండు.
అన్నా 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 ఆ ఆ అన్నా ఇగో నీళ్ళు
అన్నా చెల్లే నేను అటువంటి నీళ్ళ జాడల్లో పోతానా, నీళ్లు పట్టుకోను నేను నీ దగ్గరికి వచ్చేదాకా నువ్వు ఈ చెట్టు కిందికి వెళ్ళి లేచి ఎటు ఎటు అదలకు ఎటు ఓకు చెల్లే, నువ్వు ఇక్కడ పైలంగా ఉండు భయపడకని చెల్లను తీసి ఆ వద్దుమాన చెట్టు కింద కూర్చుండ పెట్టి టేకుటాకు తెంపుకొని డొల్ల కుట్టుకొని నీళ్ళ జాడల్ల బయలుతండు పిలగాడో.
కోరుకో.
అటువంటి అద్దూన పడవిలకి వెళ్ళి మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది. అద్దూన పడవిలకి వెళ్ళి బాధపడకుంటే పిల్లగాడు నీళ్ళ జాడల ఎప్పుడు వస్తున్నాడు. ఒక యావడ రెండు యావడ రెండు రెండు నాలుగు యావడ బారా పన్నెండు యావడ దూరాన వచ్చే వరకు పిల్లగాడు వచ్చేడుతో వల్ల భూమి తోడబుట్టిన కారణంలో పుట్ట కంచెల్ల మరి బందుకు ఆ ఒక తుంగగిరియాల మడిగ అంటే కాలింగాల మడుగున్నదమ్మ. ఆ టేకుటాకుటోళ్ళ ఉట్టుకొని ఆ కాలింగాల తుంగగిరియాల మడుగుల దిగిండు. కాలియేతులు ముఖమార్పన పెట్టుకొని ముంచి మూడు దోషిళ్ళ నీళ్లు తాగి టేకుటాకు డొల్ల నిండా నీళ్లు ముంచుకొని కా తుంగగిరియాల మడుగులకెళ్ళి కాలింగాల మడుగొడ్డెక్కిండు. ఎక్కంగానే అదే తో ఒంటి అటువంటి కడుపుల కన్నం లేదు, కంటికి నిరద లేదు, ఏడు పొద్దులు అవుతుంది, ఆరుమాపులు అవుతుంది, గాండ్రు గాండ్రు గాండ్రీలుకుంటా పోతుంది పెద్ద పులి. ఆ పోయే పెద్ద పులి నీ పిల్లగాడు చూసిండు కానీ ఈ పిల్లగాన్ని పెద్ద పులి చూస్తే అప్పుడే అల్లో నేరుడు వండు మింగేసినట్టు మింగేసు. అబ్బా పెద్ద పులి నన్ను చూస్తా నా నీడ మింగుతూ నా ప్రాణం ఏడ తీస్తుందో అని చేతులు చేతులు పట్టుకున్న నీళ్ళ డొల్లు అక్కడ వదిలిపెట్టి అచ్చిన తొవ్వలు వదిలిపెట్టి వేరే తొవ్వలు పట్టినాడే రామారా. వేరే తొవ్వలు వచ్చినాడుగా రామరా. అచ్చిన తొవ్వలు వదిలిపెట్టి నీళ్ళు అక్కడ వదిలిపెట్టి అచ్చిన తొవ్వలు కాట కలిసి వేరే తొవ్వలు పట్టుకొని బాధపడకుండా చెల్లే చెల్లే నువ్వెక్కడున్నావు చెల్లె, నన్ను నాకు కనబడ్డ పులు నిన్ను చూసి నిన్ను మింగిందా, నీ ప్రాణం తీసిందా, నేనొచ్చిన తొవ్వ నాకు దొరుకుతలేదని పనమడి పోతాండు వాడికి అత్తండు, తూర్పుకు పోతాండు వాడికి అత్తండు, దక్షిణం పోతాండు వాడికి అత్తండు, ఈ అటువంటి నాలుగు పక్కలు తిరిగినా మళ్ళా ఆడికి అత్తున్నాడు. నేనొచ్చిన తోవ నాకు దొరుకుతలేదు చెల్లే, నువ్వెక్కడున్నావు చెల్లే చెల్లే అని అగో పిల్లగాడు చూడు బాధపడుకుంటాడు. విలువల కాడ కలిసిపోయి తిరుక్కుంటా కన్నీళ్ళు తీసుకుంటా పోతున్నాడమ్మ. ఇక అటువంటి చెల్లె అన్నకు దొరుకుతలేదు చెల్లె చెల్లె అని అడవిలో తిరుగుతాండు. వాకలైనప్పుడు వట్టాగు తింటాడు, దూపలైనప్పుడు పచ్చాగు తింటాడు, ముక్కుల్లో ఎంటుకలు, మూదాల పొడుగు, సంకల్లో ఎంటుకలు, శాతాల్లో పొడుగు,
అరెరెరెరెరెరే!
తమరులేని రూపులు సన్యాసి రూపులు పిల్లగాడు మనుషులలో అడవిలో అడవి మనిషి లెక్కన అయిపోయిండు పిల్లగాడు.
ఆ! అబ్బబ్బబ్బా.
అడవిలో ఉంటాండా, అడవిలో తెల్లారుతుంది, అడవిలో పొద్దుకుతుంది, ఆ పిల్లగాని సంగతి అడవిలో ఉన్నది.
ఆ!
ఇక్కడ చెట్టు కింద కూర్చున్న శివనీల దేవి అయ్యో నా అన్న వంగ ఎటుపోకు చెల్లని పాయే, ఇది వరకు రాకపాయే, ఆడోళ్ళ సోపతి కుంటు సోపతి గుడ్డు సోపతి అనుకోను నా అన్న పేనపోకడగని ఇది వరకు రాకపాయే అనుకోని చెల్ల ఏడుసుకుంటా చెట్టు కిందికి వెళ్ళి మెల్లగా లేచి ముందుకు మూడు అడుగులు లేచి నడుచుకుంటూ అడవిలోకి వెళ్ళొత్తా అంటే పండాన్ని తిన్నందుకు ఫలమైపోయింది.
ఆ! అరెరెరెరే!
కడుపులోన కొడకై మొలకెత్తింది ఆ పిల్లగానికి.
అరెరెరెరెరే!
కడుపులోన మొలకెత్తిండు ఆ పిల్లగాడు.
ఆ!
ఆ తల్లి శివనీలదేవి కురుచుంటే లేవత్తలేదు గున్నమావిడి సన్నం, లేతే లేవ లేవత్తలేదు లతమావిడి సన్నం.
అరెరెరెరెరే!
ఆగో అటువంటి బాధపడుకుంటా కాలు చేతులు సన్నమైన కంటే ఒక్కలు ఏలుతున్నాయి.
ఆ!
అన్నా నువ్వు అటువంటి పండు తినమన్నందుకు నేను ఆకలి అవుతుందని పండుని తింటే పొలమైపాయే, నాకు ఏకుల గుళ్ళంతా గరిపి పెరుగుతుంది. అన్నా నువ్వు నీళ్ళ జాడల్లో పోతివి ఇంకదే పోతివి, నా నాలుగ తమిళ్ళు కోరు నా జీవనరాలు గుంజుగత్తానై ఉమ్మింగుదామంటే ఉమ్మింగత్తలేదు, నా గొంతెండిపోయింది, నా ప్రాణం ఉంటుందో పోతుందో. అడవిలో అటువంటి అడవిలో శివనీలదేవి అన్నా అన్నా అని గొల్లెత్తి ఏడుతా అంటే ఊకుంచే వాళ్ళు లేరు, అడవిలోన వెన్నెలగత్త చూసే వాళ్ళు లేరు.
అరెరెరెరే!
తమరు లేని రూపులు సన్యాసి రూపులు, బట్టలు లేని రూపులు బాంచ రూపులు, రాజే కింకెరడైతాడు కింకెరడు రాజైతాడు, ఓడలే బండ్లైతే బండ్లే ఓడలైతే. ఆ అటువంటి అడవిలోన బాధపడతా అంటే ఓ గడియల్ల ఓకరింతలు ఉట్టు, రెండు గడియల్ల రేణువన్లు ఓరి, మూడు గడియల్ల ముద్ద విండవాయి, నాలుగు గడియల నవసందులు వాసి, ఐదు గడియల ఆవసులు ఓసి, ఆరు గడియల గర్భవతి అరడు పనులు కోరి, ఏడు గడియల పనులు కోరి, ఎనిమిది గడియలు లేకటేడు పాడి, తొమ్మిది గడియల తొరతనమయ గర్భము, మినిమిని కాళ్ళ సృచ్చమయ గర్భం, చేతులు సన్నమయ శవ కట్టు వదిలే, బట్టంత పసుపాయ బేలంత రూపాయ, నడవమంటే నడవ రాక నడవబోదామంటే నడవరాకాపాయే. అడవిలో నా తల్లి బాధపడబట్టేనా వల్ల వల్ల తల్లి వల్ల వల్ల తల్లి వల్ల వల్ల తల్లి వల తేనావట్టేనా. అన్నరావే అన్న శివసేన రాజా
అన్నరావే అన్న శివసేన రాజా పోయిన గాని
పేరపోకడ గాని పేరపోకడ గాని మల్ల మర్రి రాపోతివి.
పోగడ గాని మళ్ళీ నాకేలా పోది
ముందు చూడబోతే బాయి పాడు వాడే,
ముందు చూడబోతే బాయి పాడు వాడే,
నాకు వెనక చూడబోతే చెరువు పాడు వాడే.
వెనుక చూడబోతే చెరువు పాడు వాడే.
ఎంత బతికిన గాని ఎంత బతికిన గాని ఆడి విల్లను అన్నా
ఎంత బతికినా గాని ఎంత బతికినా గాని ఆడి వెళ్ళా
అన్నా ఊరు లేదు పల్లె లేదు, చెట్లే చుట్టాలు బండలే బంధములు, నాకు అడివే ఇల్లు అయిందిరా అన్ను. నర్రజంగలి కూర పడివి గడ్డి పొడుగు చెట్టు చెట్టు పొడుగు గడ్డి గుడ్డు మలవల గడ్డి గుర్రాల పొడుగు ఈ ఎద్దు మలవల గడ్డి ఏనుగుల పొడుగు అడవిలోన ఏడుగు గుండ వత్తాంట గుడ్డ తొమ్మిది గడియల గర్భవాసి. అడవిలోన బాధపడదంటే వద్దు వాన చెట్టు కింద కూర్చున్నది అడవిలో. అదే సమయంలోన ఎండుకొండ కైలాసపతి ఒకసారి అస్తము చూపిండు శివనీలదేవి గర్భసార చక్కని కొడుకు పుట్టన్ను అన్నాడు. ఈ అడవిలోన తల్లి కొడుకును గానాబట్టేనా,
అడవిలో నా తల్లి కొడుకు కానవచ్చేన,
అడవిలోన తల్లి కొడుకును గానాబట్టేనా.
అడవిలో నా తల్లి కొడుకు కానవచ్చేన.
అందమైన బాలుడు అందమైన బాలుడు బయట పడతాడమ్మా.
అందమైన బాలుడు అందమైన బాలుడు బయట పడతాడమ్మా.
మూడు గడియల సేపు మూడు చల్లు ఊయందేనా.
మూడు గడియల సేపు మూడు చాలు ఎందేన.
పిల్లగాన్ని అన్నాక తల్లి శివనీలదేవి మూడు గడియల మూర్ఛలు ఎన్నింది. తొలుసూరు అటువంటి కాను పోయేటప్పుడు ఆడదాని ప్రాణం ఉండే తెలియదు పోయే తెలియదు. అగో అటువంటిది మల్ల యమలోకం పోయి అగో అటువంటి సచ్చి మల్ల బతికినట్టు ఆడవిల్ల శివనీలదేవి మాత్రం అనగానేమి బాధపడి మూడు గడియల మూర్ఛలు ఎన్ని తన మూసి ఆ తల్లి తెలి తెలివి కచ్చ వరకు పుట్టిన పిల్లగాన్ని చూస్తే ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చి కొడుక అయ్యో కొడుక నాయి కొడుక నా కొడుకు,
అయ్య కొడుకు నాయ కొడుక నా కొడుకు,
అయ్యో కొడుక నాయి కొడుక నా నాయనా,
అయ్య కొడుకు నాయ కొడుక నారాయణ,
నా దిక్కు వల్ల కడుపులో నా నా కొడుకు
కొడుకు నా కొడుకు,
ఎందుకని పుట్టినావా నా నాయనా.
నువ్వు ఎందుకని పుట్టినావే నారాయణ?
ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? దీనికి కాళ్ళకు మట్టెళ్ళు, మెడ లోపల మంగళ సూత్రము లేదు, నొష్టికి బొట్టు లేదు. ఇది ఎవరిని కూడా రంకుల గర్భం వేసి కొడుకును కన్నదో అని ఎంతమంది ఎన్ని తీర్లు అంటారో కొడుక.
ఆ నీ కొడుకు మీద తల్లి, కొడుకు మీద తల్లి, తల్లి ఒరిగినాది, కొడుకురారా కొడుకా, ఇక నిన్ను ఎత్తుకొని నేను ఏ ఊరికి పోదు, నేను ఏ పల్లెకు పోదు, ఏ ఊరికి పోదు, ఏ ఊరికి పోయినా ఎంతమంది నన్ను ఎన్ని మాటలు అంటారు అని ఆ తల్లి చూడు ఆ పుట్టిన కొడుకు మీద వాడి బాధపడి కన్నీళ్లు తీస్తాంది.
కొడుకు మీద తల్లి, కొడుకు మీద తల్లి, తల్లి ఒరిగినది. కొడుకురారా కొడుక, నిన్ను ఎత్తుకొని ఏ ఊరికి పోదు, ఏ పల్లెకు పోదు, ఏ ఊరికి పోదు, ఏ ఊరికి పోయినా ఎంతమంది నన్ను ఎన్ని మాటలు అంటారు.
కొడుకా నిన్ను ఎత్తుకొని ఏ ఊరికి పోదు, ఏ పల్లెకు పోదు అని ఏడ్చి ఏడ్చి తన కంటి నీరు తన కడుపు లోపల మనసుకొని మనసులో ఏమనుకున్నది, నేను మాత్రం ప్రతివత బిడ్డను, నాకు ఏ తల్లి ఏ తండ్రి ప్రాపమోడి కట్టిన ఆ ప్రాపం నాకు తలగది, మరి నా కొడుకును నేను సాదుకుంటా, తీగ కాయబర్వ, నాకు మాత్రం ఎలాంటి తప్పు తెలియదు అని కొడుకుని ఎత్తుకొని మరి అటువంటి కాలింగాల మడుగుకాడికి వచ్చి మైలలోన ఉన్న కొడుకు తానం పోసి ఆ తల్లి తాలంటి తానం వేసి పులువాయలు కొమ్మలతోటి పుట్టుమైలలు తీసుకున్నది. పులువాయలు కొమ్మలతోటి పుట్టుమైలలు తీసుకొని ఆ కొడుకుని అడ్డవాపు వేసుకొని అడవిలోన పోతాంది. అటువంటి అడవిలోన పోతా అంటే అల్లో నేరడు వాళ్ళు పుల్ల జామ పళ్ళు తింటాంది. అడవిలోన పోతా అంటే ఆకలైన కడుపుకు అల్లో నేరడు వాళ్ళు పుల్ల జామ పళ్ళు తింటాంది. వద్దుల్ల మద్దుల్ల ఆకుమురుడు నీళ్లు తాగి కాలవెల్ల పోతుంది. అట్లా రోజులు అట్ల అట్లా రోజులు గడతా అంటే గిట్ల గిట్ల పిల్లగాడు ఇంతే ఇంతే అటువంటి రోజులు గడతా ఉన్నాయి. పది పదకొండు ఇరవై ఒక్క దినం నాడు అటువంటి ఒక కొడుకు పేరు పెట్టుకుంటానని అడవిలోన పుట్టిండు పరికిపోద కింద నా కొడుకు ప్రాణసేన రాదని పేరు పెట్టింది. పండు తింటే పుట్టిండు నా కొడుకు ప్రాణసేన రాదని పేరు పెట్టింది. ఆ కొడుకుని ఎత్తుకొని అడవిలోన సాది పెంచి పెద్ద తన్ని కన్న తల్లి శివనీలదేవి. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదా? మరి వాళ్ళ తల్లిగారి పట్నంలో పెద్దన్న బాలవద్ది రాజు, చిన్నన్న రెండో అన్న సూర్యవద్ది రాజు, పెద్దవదిన పూలవతి శాబంతిదేవి. వాళ్ళ అంకారం అడుగు పట్టాల, వాళ్ళ గర్వంతం గంగమ్మ దొక్కాలంటే అటువంటి మాత్రం అనగా అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా తిట్టినోళ్ళ తిట్టదు, కొట్టినోళ్ళ కొట్టదు, ఓపిక ఉన్నోళ్ళ బతుకు వరంగల్లు పట్టణం, ఓపిక లేనోళ్ళ బతుకు ఒసగొయ్యల పాలు, ఆవుసల్ల కొన్నళ్ళు, వాంబాయం కొన్నళ్ళు, బర్రెసల్ల కొన్నళ్ళు, భాగ్యం కొన్నళ్ళు. ఆ అటువంటి మాత్రం అనగానే వాళ్ళ గర్భసాన ఎండుకొండ కైలాసపతి ఏనాడు మాత్రమన శరొక్క అడవిలను ఓడిగట్టినమ్మ. అక్కడ పూలవతి శాబంతి దేవి అటువంటి ఇద్దరు బిడ్డలుగా అన్నారు, ఇద్దరు బిడ్డలుగా అన్నారు. అయ్యో అటువంటి అక్క చెల్లి, నాకు బిడ్డ పుట్టిన నీ కొడుకన్నా పుట్టలేదు, నీకు బిడ్డ పుట్టిన నా కొడుకన్నా పుట్టిన నా కొడుకు పుట్టిన నీకు బిడ్డన్నా పుట్టలే. మనకు అనుకున్నట్టు మనకి ఇద్దరు ఆడపిల్లలైంద్రే చెల్లే, ఓ చెల్లే పూషావంతి దేవి, ఓ చెలా.
ఇద్దరు ఆడపిల్లలు పట్టుకొని బాధపడతారు వాళ్ళు.
ఆ.
ఏందావా
ఏ మీ ముచ్చట మా ముచ్చట ఇది.
మీ ముచ్చట చెల్లే, నీకో బిడ్డ పుట్టే నాకో బిడ్డ పుట్టే, నువ్వు పోర్రి కన్నా నువ్వు మంచిగానే ఉన్నవే చెల్లే.
ఆ. ఆ.
ఆ ఇద్దరు ఆడపిల్లలు ఎత్తుకొని బాధపడి మరి అటువంటి ఇద్దరు పిల్లల సాది పెంచి పెద్ద ఎత్త అంటే ఆ ఇద్దరు బిడ్డలకు మాత్రం అనగా ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చినాడు.
నార్మల్
ఇద్దరు బిడ్డల పేరు ఏం పేరు పెడుతున్నది? ఇద్దరు అక్క ఎల్లళ్ళు, ఇద్దరు భర్తలు. మరి అటువంటి ఒక భవనాలలోన చుట్టు శుక్రవారం సక్కడిగడియ పొద్దునాడు మరి అటువంటి నా మా బిడ్డల పేరు పెట్టుకుందామని మరి అటువంటి పూలవతి బిడ్డ పేరేమో గీతాదేవి, శాబంతి దేవి బిడ్డ పేరు అంజలిదేవి.
ఆ. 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 ఆ.
గీతా అంజలని పేరు పెట్టుకున్నారు కాదు రామా, గీతా అంజలాని పేరు పెట్టిర్రు.
ఆ.
పేరు పెట్టి సాది పెంచి పెద్ద ఎత్తారు.
ఆ. ఆ.
అమ్మా రమణనే రామన రామాయి, ఆహా రమణనే రావణ రామాయి, ఓ రమా అయోధ్య రామా రమణనే రావణ రామ. ఆ ఇంత ఇంత బలలా పిల్లలా నువ్వెంత అంటే ఇంత ఇంత పిల్లలాను ఆ పొడిసేటి పొద్దువోలే వెలిగేటి తీయవోలే పొడిసేటి పొద్దువోలే. ఆహా పున్నమా వెన్నె, అరే పున్నమా వెన్నెల పూసిన తంగేడు పున్న పువ్వు వెన్నెల. ఇంతే ఇంతే అటువంటి ఇద్దరు ఆడవిల్లలు పెరిగి పెద్ద పెరుగుతుంటే ఇద్దరు అటువంటి ఆడవిల్లలు తీసి బల్ల పడగొట్టబట్టారమ్మా. వీళ్ళ సంగతి చూడ ఉన్నది అద్దూన పడవిలోన ఆ తల్లి చూడు శివనీలదేవి కొడుక ప్రాణసేన మహారాజా. అయ్యో రాబురా నా కొడుక బంగారు తండ్రి గుల్లో రే గుల్లో అల్లల్లా రే రల్లా. ఆ కొడుకును అటువంటి సరిపాయం ఇచ్చుకుంటే పళ్ళు పొలాలు ఎంపగచ్చి పిల్లగాడికి తినబెడుతుంది. ఇంతే ఇంతే పిల్లగాడు ప్రాణసేన రాజు. ఆగో అటువంటి ఏడాది పిల్లగాడు, ఏడాది ఏడాది రెండేళ్ల కొడుకు, రెండు మూడు ఐదేళ్ల పిల్లగాడు. ఆ ఐదేళ్ల బాలుడైనా బాలుడన్నా వెరగబట్టే ఐదేళ్ల బాలుడైనా ఐదేళ్ల పిల్లగాన్ని వేసి ఉరికి ఉష్క మేరవల కాడికి తీసుకొచ్చి నున్నగా ఉష్కం నేర్పి కట్టెపుల్ల చేతికిచ్చి అక్షరాలు చదువు బోధన పిల్లగానికి నేర్పిస్తుంది. అరే రే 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 ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, కత్త సాము, కర్రకు సాము, బాకు సాము, బల్లకు సాము, అన్ని విద్యలల్లో విలువిద్యుడు కాబట్టి పిల్లగాడు ప్రాణసేన రాజు. అగో చదువు శాస్త్రం నేర్చుకొని ఇంతే ఇంతే పిల్లగాడు పన్నెండేళ్ల పిల్లగాడమ్మా. మరి ప్రాణసేన రాజు పదిహేను పదహారు అగో అటువంటి పద్దెనిమిది ఏళ్ళ యుక్త వయసు పిల్లగాడు పెరిగానా. ఆ పెళ్ళీడు కొడుకునేమో కొడుకన్నా పెరిగినాడు. ఆహా పెళ్ళీడు కొడుకు పెరిగిండు ప్రాణసేన రాజు. అమ్మ అంటే ఎవరు, తండ్రి అంటే ఎవరు, తల్లి అంటే ఎవరు, అగో అటువంటి మరి అటువంటి పృథివీ మీద ఉన్న ప్రపంచం గురించి పిలగాని తెలిసిపోతాంది. నన్ను కన్న నా తండ్రి నాకు లేడా, నా తల్లిని కొన్నోడు లేడా, నన్ను కన్నోడు లేడా, నాకు బుద్ధి జ్ఞానం వచ్చిన కాడికెళ్ళి నా తల్లి ఒక్కతే కనబడుతుంది కానీ నన్ను కన్న నా తండ్రి నాకు కనబడతలేడు. ఆ నా తండ్రి జాడాలైనా నేనల్లా అడుగుతాను, నా తండ్రి జాడాలైనా నా తండ్రి జాడ నా తల్లిని అడుగుతానా అని పిల్లగాడి గడగడ గడగడ గాథ పెట్టుకుంటే తల్లి వేడుకచ్చనా. అయ్యో తల్లి రో నన్ను కన్న తల్లి, నన్ను కన్న తల్లివే, తల్లి రో నన్ను కన్న తల్లి,
అరే నన్ను కన్న తల్లిలో తల్లిలో నన్ను కన్న తల్లి.
తల్లి రో నన్ను కన్న తల్లి, నన్ను కన్న తల్లివే, తల్లి రో నన్ను కన్న తల్లి,
అరే నన్ను కన్న తల్లిలో తల్లిలో నన్ను కన్న తల్లి.
నిన్ను కొన్నోడు లేడా, నన్ను కన్నా తండ్రి మా, నిన్ను కొన్నోడు లేడా,
అరే నిన్ను కన్న తల్లిలో నిన్ను గోర్నోడు లేడా?
ఓ తల్లి శివనీల దేవి నిన్ను కొన్నోడు లేడా, నన్ను కన్న తండ్రి లేడా అవ్వా. అయ్యో నా తండ్రి జాడాలైనా నాకల్లా చెప్పలేవా, నా తండ్రి జాడాలైనా
నాకన్నా ఎవరేమా నా తండ్రి నడవైనా.
అమ్మా.
ఏయ్.